నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవిత కాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభువుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
వేడెదనాదగు వినతిని గైకొనవే జగదీశ ప్రభో. నేడు ప్రతిక్షణమెడబాయక నా తోడనుండవే ప్రభో. నేడు ప్రతిక్షణమెడబాయక నా తోడనుండవే ప్రభో. ప్రాతస్తవము భవత్సన్నిధి సర్వంబున నగునాదౌ. చేతస్సున ధర్మాత్మను సంస్థితి చేయవే సత్కృపను. చేతస్సున ధర్మాత్మను సంస్థితి చేయవే సత్కృపను. వేడెదనాదగు వినతిని గైకొనవే జగదీశ ప్రభో. నేడు ప్రతిక్షణమెడబాయక నా తోడనుండవే ప్రభో. నే బాతకిన జ్ఞానుడ ప్రభువా నీవు కరుణ చేయు. పాపాచరణమునందున చిత్తము బాపుము నాకెప్పుడు. పాపాచరణమునందున చిత్తము బాపుము నాకెప్పుడు. వేడెదనాదగు వినతిని గైకొనవే జగదీశ ప్రభో. నేడు ప్రతిక్షణమెడబాయక నా తోడనుండవే ప్రభో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు వరుస క్రమంలో ధ్యానం చేస్తుండగా దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ఆశ, ఆలోచన, ఆసక్తిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రత్యేకించి క్రమము తప్పకుండా దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నవారు, ఆలకిస్తున్నవారు, వాక్యములో లోతైన మర్మాలు తెలుసుకోవటానికి ఆశ, జిజ్ఞాస కలిగిన వారు, వారిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మీరు నిజంగా మరి ఈ వాక్య భాగాల ద్వారా మరి ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతున్న వారైతే దయచేసి ఇతరులకు కూడా ఈ వాక్య భాగాన్ని, లింక్ని షేర్ చేయండి. వారిని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. తద్వారా మనకేమీ ఆర్థిక లబ్ధి అవసరం లేదు, కానీ వారు దేవునిలో ఎదిగితే దేవుడు అనుగ్రహించే ఆ ఫలము మనకు అధికమవుతుంది. కాబట్టి ఆ ఫలములో పాలిభాగస్తులు కావాలంటే మీరు వినువారుగా మాత్రమే కాకుండా మరి మీరు పొందిన ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇతరులు కూడా పొందగలిగే రీతిగా వారిని కూడా ప్రోత్సహించండి, ప్రేరేపించండి. ఒకటికి రెండు సార్లు వారితో పలకరించండి, పరిచయం చేయండి. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దైవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మరొక నూతన దినమును మీరు మాకు అనుగ్రహించారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాల్లోంచి ప్రభా మరి అనేక అంశాలు దినదినము ధ్యానం చేస్తుండగా ప్రభా మీ కీ మీ కృప మా మీద విస్తరింపచేసి ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని, ఆధ్యాత్మికతను మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. రెండవ కీర్తనలోని ఐదవ వచనం, ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడిల్ల చేయును. ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడు, అదే రీతిగా ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు. మరి ఆయన ఉగ్రుడై ఉగ్రుడై అనగా నెక్స్ట్ ఫేజ్, ఏలికలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నప్పుడు, వారు ఏలికలను తృణీకరించినప్పుడు, అదే రీతిగా ఆ ఏలిక యొక్క లేకపోతే దేవుని యొక్క క్రమములోంచి, క్రమశిక్షణలోంచి మేము బయటికి రావాలని వారు దేవునికి అనగా సృష్టికర్తకు వ్యతిరేకమైన ఆలోచన చేస్తున్నప్పుడు వారు చూచి ఆయన నవ్వుచున్నాడు. ఎందుకంటే ఎందుకనగా God's time is different. God waits, God waits and God waits. But when he comes into action, no one and no power on this earth can withstand before him.
ఆ వాస్తవము చరిత్ర మనకు చాలా చాలాసార్లు తెలియచేస్తుంది. ఇక్కడ రాయబడ్డ మాట, దేవుడు ఉగ్రతై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడిల్ల చేయును, తల్లడిల్ల చేయును. సో దేవుడు యాక్షన్లోనికి వచ్చినప్పుడు అప్పటి వరకు దైవ వ్యతిరేక శక్తులు ప్రబలిపోయి తమకు అడ్డు లేదు, ఏమైనా చేయగలము, దేవుణ్ణి కానీ దేవుని ప్రజలను కానీ ఏమైనా చేయగలము అంటూ వారు దేవునికి వ్యతిరేకమైన రీతిగా ప్రణాళికలు వేస్తూ అందు ఆనందిస్తుంటే దేవుడు ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుతూ నవ్వుతూ He gives them a time and opportunity. దానికి కూడా దేవునికి ఒక కారణం ఉంటుంది. వారికి ఎందుకు సమయం ఇస్తాడు అన్నదానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణాల్లో రెండు కారణాలు నేను చెప్పగలను. అదేంటంటే, దేవుడు వారిలో మార్పు కలుగుతుందేమోనని ఎదురు చూస్తాడు ఒకసారి. అలాగే ఆ శ్రమ ఎవరు పొందుతున్నారో ఆ దేవుని ప్రజల్లో ఒక రకమైన పరివర్తన రావ కోరుతున్నాడేమో. ఒకవేళ దేవుని ప్రజలు దేవుని విడిచి దైవ వ్యతిరేకమైన రీతిగా లేకపోతే సాంప్రదాయబద్ధంగా పారంపర్యాలను అనుసరించి ఆధ్యాత్మికతను విడి విడిచిపెట్టినప్పుడు దేవుడు అనుమతిస్తాడు. ఈనాడు క్రైస్తవ సమాజానికి హింసలు ఎందుకు కలుగుతున్నాయి? చాలామంది మన మన వాళ్ళు మరి వీధుల్లో నిలబడి ప్లే కార్డ్స్ పట్టుకున్నారు, మరి ఆయా వీధులు తిరిగారు, గ్రామం అనకుండా, పల్లె అనకుండా, పట్టణం అనకుండా ప్రతి చోట ఊరేగింపులు చేశారు. ఆ ఊరేగింపుల్లో చాలామంది మాట్లాడిన మాట, ఎందుకు ప్రభుత్వం నిశ్శబ్దంగా ఉంది, ఎందుకు ప్రభువులు అనేబడ అనబడేవారు, పాలకులు అనేవారు ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నారు? వారు మాట్లాడాలి, ఈ సిచ్యుయేషన్ బట్టి వారు మాట్లాడాలి. ఆ సిచ్యుయేషన్ కారణమే వారైనప్పుడు వారు ఏం మాట్లాడతారు చెప్పండి. కానీ ఇదే ప్రజలు, అనగా దేవుని ప్రజలు, దేవుని ఎదుటికి వెళ్ళాలి, దేవుని పాదాలు పట్టుకోవాలి. ప్రభా, నువ్వెందుకు మాట్లాడడం లేదు, నువ్వెందుకు మాట్లాడడం లేదు? దానికి మాలో ఏమైనా లోపాలున్నాయా? మేము సరిచేసుకోవాల్సినవి ఏమైనా ఉన్నాయా? ఈ శ్రమను నువ్వు అనుమతించిందైతే ఆ అనుమతించబడటానికి కారణం ఉంటుంది కదా. అలా అలాగే మరొకటి, మన విశ్వాసాన్ని పెంపొందింప చేయటానికి ఈనాడు క్రైస్తవ సమాజము ముక్కలు చెక్కలైపోయింది. డినామినేషన్ పేరిట, కులాల పేరిట, ప్రాంతాల పేరిట. ఒక్కొక్క డినామినేషన్లోని విభాగాలు, వర్గాలు, ఒక కుర్చీ కోసం పది మంది పోట్లాట్లు, పది మందికి పది కుర్చీలు కావాలి కాబట్టి పది పది ముక్కలు చేసుకుంటున్నారు. ఐక్యత లేదు, సఖ్యత లేదు. శరీరంలోని వివిధ భాగాలన్నీ కూడా ఒకదాంతో ఒకటి కనెక్ట్ చేయబడి, ఇంటర్ కనెక్ట్ చేయబడి అవన్నీ కూడా శిరస్సుతో అనుసంధానం చేయబడాలి. అప్పుడు శిరస్సు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ శిరస్సులోంచి శరీరంలోకి వస్తాయి.
వారి మధ్యనే సఖ్యత లేకపోతే ఈ శరీరంలో భాగాలన్నీ కూడా మరి అవన్నీ కలిసి శిరస్సుతో ఏ రీతిగా సంధానం చేయబడతాయి? శిరస్సు అయిన క్రీస్తుతో ఏ రీతిగా అంటుకట్టబడి ఉండగలం? సో కొన్ని కొన్నిసార్లు మన విశ్వాసాన్ని పరిశీలన చేసుకోవటానికి కూడా శ్రమలు అనుమతిస్తాడు దేవుడు. సో ఈ అనుమతించిన కాలంలో దేవుడు విడిచిపెట్టాడన్న భావన మన చుట్టూ ఉండే ప్రపంచాన్ని కలగొచ్చు, కానీ ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడు. God is waiting and giving them an opportunity and also giving us an opportunity for repentance. వారికి ఒక అవకాశం ఇస్తున్నాడు ఓపికతో. అలాగే మనలో మార్పు కలగాలని మన మన వైపు నుంచి కూడా ఆయన ఆశతో తేరి చూస్తున్నాడు. He's he's waiting. మనకు తెలుసు, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఫరో బానిసత్వం కింద వారు ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలు, అబ్రహాము సంతానం. కానీ వారు బానిసలుగా వెళ్ళకముందే అబ్రహాముతోనే చెప్పాడు దేవుడు, అమోరీల అక్రమం ఇంకా సంపూర్తి కాలేదు కాబట్టి అంటూ పదిహేనవ అధ్యాయం, ఆదికాండం పదిహేనవ అధ్యాయంలో అబ్రహాంతో చెప్తాడు, I'm waiting, I'm waiting. So నీ ప్రజలు తమది కాని దేశానికి వెళ్తారు, అక్కడ నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటారు. ఆ తర్వాత నేను వారిని తీసుకువస్తాను. ఆ తీసుకొచ్చే తరములో వారిని బాధించిన వారిని శిక్షిస్తానంట. వారిని బాధించిన వారిని శిక్షిస్తానంట. So that's what happened in the history of the Bible. మరి దేవుడు తెగుళ్ళ చేత ఆ ఐగుప్తులను ఏ రీతిగా బాధించాడు, వేధించాడు, హింసించాడు. వారి జ్యేష్ఠులందరినీ కూడా ఏ రీతిగా, తొలిచూలందరినీ కూడా ఏ రీతిగా ఆయన లయము చేశాడు. ఆఖరికి ఆ మిగిలిన వారిలో ఆ వారిని హింసించిన సైనికులు, ఆ బానిసత్వపు అనుభవాల మధ్య అనేక రీతిలుగా హింసించిన సైనికులందరూ కూడా వారిని తరుముతూ వస్తే ఆ ఎర్ర సముద్రంలో వారందరినీ ముంచివేస్తాడు ఆయన. So when God comes to comes into action, దేవుడు యాక్షన్లోనికి వచ్చినప్పుడు ఫరో కాదు, అతని సైన్యం కాదు, భూపతులందరూ కూడా భూపతులందరూ కూడా ఎవరు కూడా ఆయన ఎదుట నిలవలేరు, నిలవలేరు. అందుకే ఆ మాట ఇక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కో కోపం చేత వారిని తల్లడిల్ల చేయును. So the suffering of God's people are God's permission. ఒక మాటలో చెప్పాలంటే ఇశ్రాయేలు జనాంగము దైవ వ్యతిరేకంగా మరి తిరుగుబాటు చేసినప్పుడు, విగ్రహారాధన చేస్తున్నప్పుడు, దేవుని ఆజ్ఞలను తృణీకరించినప్పుడు అనేక సార్లు ప్రవక్తల చేత హెచ్చరికలు పంపాడు, వినలేదు మాట. సొలొమోను కాలంలో భ్రష్టత్వం ప్రారంభమైంది. అతను రాజ్యం రెండుగా విభజించబడింది. ఇశ్రాయేలు దేశానికి, యూదా రాజ్యానికి పాలకులు వచ్చారు. పాలకుల్లో చాలామంది చాలామంది అధిక శాతం వారు భ్రష్టులయ్యారు, ప్రజలు కూడా భ్రష్టత్వంలో నడిపించారు.
సజీవుడైన దేవుణ్ణి ఆరాధించే ప్రజలు, దేవుని ప్రజలు దైవ వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు అనేక సార్లు అనేక సార్లు అనేక మందిని పంపించి హెచ్చరికలు చేశాడు, సూచనలు ఇచ్చాడు. మారండి, మారండి, మారండి అని చెప్పాడు. వారు మారలేదు. ఒకసారి ఆ రెఫరెన్స్ కూడా నేను చూపిస్తాను. దినవృత్తాంతం రెండవ గ్రంథము చివరి అధ్యాయం చివరి వచనాలు, సెకండ్ క్రానికల్ ముప్పై ఆరవ అధ్యాయం పద్నాలుగు నుంచి నేను చదువుతాను. అదియు కాక యాజకుల్లోనూ జనుల్లోనూ అధిపతుల వారు అన్యజనులు పూజించు హేయమైన విగ్రహములు పెట్టుకుని బహుగా ద్రోహులై యెహోవా యెరూషలేములో పరిశుద్ధపరిచిన మందిరమును అపవిత్రపరిచిరి. వారి పితరుల దేవుడైన యెహోవా తన జనులందరూ తన నివాస స్థలమందును కటాక్షం గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానం పంపుచూ వచ్చెను. ఆయన పెందలకడ లేచి పంపుచూ వచ్చిన వారు దేవుని దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యమును తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచు రాగా నివారింప శక్యము శక్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదకి వచ్చెను. ఆయన వారి మీదికి కల్దీయుల రాజు రప్పించగా అతడు వారి పరిశుద్ధ స్థలముగా ఉన్న మందిరంలోనే వారి యవ్వనులను ఖడ్గము చేత సంహరించెను. యవ్వనుల యందేను, యువతుల యందేను, ముసలి వారి యందును, నెరసిన వెంట్రుకలు గల వారందరూ వారి కనికరింపలేదు. దేవుడు వారందరినీ అతని చేతికి అప్పగించి. నెబుకద్నెజరు వచ్చి దేవాలయాన్ని నిర్మూలన చేశాడు. నెబుకద్నెజరు వచ్చి యెరూషలేం ప్రాకారం పగలగొట్టాడు, దేవాలయం దోచుకు వెళ్ళాడు అని చరిత్రలో మనము చదువుకుంటున్నాం. కానీ అక్కడ రాయబడ్డ మాట అయితే దేవుడు ఆయన ప్రజలు దేవుని విడిచిపెట్టినప్పుడు ఆయనే నెబుకద్నెజరు చేతికి దేవుని ప్రజలను అప్పగించాడు. డెబ్బై సంవత్సరాల చెరలోకి వెళ్ళారు. God's own people when they travel towards the wickedness, దైవ వ్యతిరేకమైన విధ విధాలుగా, అనగా దేవుని ఎరుగని మాత్రం వారు మాత్రం కాదండి, దేవుని ఎరిగిన వారికి ఇంకా శిక్ష అధికం. సో దేవుని మందిరం ఎంత పరిశుద్ధంగా ఉండవలసిన ఆ మందిరం అపవిత్రపరచబడ్డప్పుడు దేవుడు అక్కడ లేడు, విడిచిపెట్టాడు. యిర్మీయాలో అంటాడు కదండి, నేను నా మందిరం విడిచి ఉన్నానంట. సో దేవుడు తన మందిరాన్ని విడవగా అది దేవాలయముగా ఉండవలసిన ఆ ఆలయము కేవలం ఆలయముగా మారిపోయింది. దేవుడు లేడు కాబట్టి దేవాలయం కాదు అది. ఆ ఆలయాన్ని ఆ నెబుకద్నెజరు వచ్చి కొలగొడతాడు, దోచుకుని పోతాడు. God left the place. So నివారింప శక్యము గాని కోపము తన ప్రజల మీదికి వచ్చింది. అలాంటప్పుడు దేవుని ప్రజలను హింసించిన వారి మీదకి ఎంతగా వస్తుందో ఒకసారి ఆలోచించాలి.
ఒకసారి మరి దేవుని సంఘాన్ని హింసించే వారి విషయం మాత్రమే కాకుండా సంఘముగా సంఘములో ఉంటూ దేవునికి ఆయాసకరమైన రీతిగా ప్రవర్తిస్తున్న విశ్వాసులని భావించబడేవారు, మేము క్రైస్తవులమని భావించేవాడు, యాజకుల్లో కావచ్చు, అధిపతుల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు, దేవుని వాక్యానుసారంగా సంఘాన్ని నడిపించవలసిన వారు ఆ ఆధ్యాత్మిక క్రమశిక్షను కట్టుబాట్లను వదిలిపెట్టి తమకిచ్చ వచ్చినట్లుగా దేవుని సంఘాన్ని నాది, నా సంఘము, మా సంఘము అంటూ, బహుశా మీరు ఆ సంఘాన్ని భ్రష్టత్వంలో నడిపించారు కాబట్టి అది మీ సంఘమే. ఎందుకంటే దేవుడు అక్కడ లేడు. దేవుని సంఘం అయితే దేవుడి శిరస్సుగా ఉంటే, దేవుడి మాటలు వింటే అది దేవుని సంఘం అవుతుంది. దేవుడు అక్కడ లేడు కాబట్టి నిజమే మీరు అన్న భావనలో అది మీ సంఘమే, మీ సంఘమే, మీదే, మీరు కట్టుకున్నారు. దేవుడు నివసించడానికి నివాసయోగ్యంగా లేదది. అది దేవుని సంఘం కాదని మీరే మీ మాటల ద్వారా, మా సంఘం అనే మాటల ద్వారా మీరే చెప్తున్న మాట అది. అది దేవుని సంఘం కాదు, దేవుని ఆలయం కాదు, దేవాలయం కాదు. సో దేవుని కోపము ప్రజల మీదకి వచ్చినప్పుడు ఆయన ఉగ్రుడై వారితో పలుకుతాడట. He speaks to them with an anger. అలాగే ఆయన మరి ప్రచండ కోపము చేత వారిని తల్లడిల్ల చేస్తాడు. ఏ రీతిగా ఫరో సైన్యం ఆ ఎర్ర సముద్రంలో తల్లడిల్లిపోయిందో, ఆ రీతిగా దేవుని ఉగ్రత వచ్చినప్పుడు తల్లడిల్లిపోతారు, తట్టుకోలేరు. సో ఏలికలు ఏకీభవించి మేము ఈ క్రమంలో ఉండము, దేవుని క్రమములో ఉండము, క్రమశిక్షణకు లోంచి మేము బయటికి వస్తామన్నప్పుడు ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడు. But in his time, in his time ఆయన కోపము వారి మీద ప్రక ప్ర ప్రసరించినప్పుడు ఆ కోపాన్ని తట్టుకుని ఏ నరుడు ఏ ప్రాణి జీవించలేరు. సునామీ వచ్చింది, ఎవరైనా ఆ సునామీ ప్రభావం ఎదుర్కొన్నవారు వచ్చింది, రావడం రావడమే వచ్చింది, ఎవరు కనుక్కోలేకపోయారు, కొట్టుకుని పోయారు. వరదలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, ఇళ్ళు ఇళ్ళు గోపురాలు గోపురాలు లయమైపోతున్నాయి, శిథిలాల కింద శవాలు ఏరుతున్నారు. న్యాచురల్ కెలామిటీస్ ఎవరు తట్టుకోగలరు చెప్పండి? సృష్టిలో ఒక ఒక భాగమైన మానవుడు సృష్టికర్త మీద తిరుగుబాటు చేస్తే ఆ సృష్టికే ఆజ్ఞాపిస్తాడు ఆ మానవుని లయం చేయమని.
కాబట్టి వాయువు కానీ, నీరు కానీ, వేడిమి కానీ, భూమి కానీ, ఇవన్నీ కూడా ఆ సృష్టికి కిరీటముగా భావించబడిన మానవుడు, నేను శక్తిమంతుణ్ణి, నేను బలవంతుణ్ణి, నేను భాగ్యవంతుణ్ణి, నేను అధికారిని, అధిపతిని అని భావించే ఆ మానవుడు ఎంతటి ఎంతటి బలహీనుడో ఆ సృష్టి మనకు చూపిస్తుంది. గాలికి కొట్టుకుపోయే అనుభవాలు. ఆకాశమందు ఆసీనుడైన వాడు నవ్వుచున్నాడు. ఆయన సమయం ఆసన్నమైనప్పుడు మరి ఆయన ఉగ్రుడై వారితో పలుకుతాడట. ఆయన కోపానికి వారు తల్లడిల్లిపోతారట. అటువంటి గడియ మన జీవితంలో రాకముందే ఆ ప్రభువును ప్రసన్నం చేసుకుందాం, మార్పు చెందుదాం, మారు మనసు పొందుదాం. ఈ మార్పు అనేది మన నుంచి దేవుడు కోరుతున్న ఒక శ్రేష్టమైన విశిష్టమైన అనుభవం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దైవ తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీ ద్వారా పొందుతున్న జీవవాక్కులు బట్టి స్తుతులు చెల్లిస్తూ ఈ లేఖన సారాంశాన్ని ప్రభ మేము మా వ్యక్తిగత జీవితాలకు అన్వయించుకొని అనుసరించుటకు మీ కృప మాకు అనుగ్రహించమని వేడుకుంటూ, మాలో లోపాలు ఉన్నట్లయితే, నీ ఆజ్ఞలకు భిన్నమైన ప్రవర్తన మాలో ఉన్నట్లయితే ప్రభా సరిదిద్దుకోవడానికి మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.